ఈ చిన్న గ్లాసుడు అలసందలే మిగిలేయండి. నిజానికి వీటిని బొబ్బర్లు అంటాను నేను ఎప్పుడు, కానీ ఇవి బొబ్బర్లు కావుట, ఇంకా ఎర్రగా ఉంటాయి, అవి బొబ్బర్లుట. ఆ గ్లాసులో సగానికి మామూలు శనగలు మిగిలాయి అనమాట. ఆ రెండూ కలిపి వేడి నీళ్ళలో నానబెట్టాను 12 గంటలకు అనుకోండి. తర్వాత ఇవి చూస్తున్నారా, ఇవి మహాబీర గింజలండి. ఇవి ఎప్పుడు కొన్నానో చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. 2020 కరోనా టైంలో మా అక్క వాళ్ళ ఇంట్లో విజయనగరంలో ఉండిపోయినప్పుడు అట్నుంచి వస్తూ కేజీ తెచ్చుకున్నాను. ఒక పావు కేజీ ప్యాకెట్ కూడా ఇప్పటికి ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఇంకా 3 ఉన్నాయి. రేపటి నుంచి ఖచ్చితంగా తాగుదామని రాత్రి అనుకుంటానా, 2 రోజులు చేస్తాను, మళ్ళీ మర్చిపోతాను, మానేస్తాను, నాకు టైం సెట్ అవ్వదు. సరే టీలో వేసుకొని తాగుదామని చెప్పి ముందుగా ఈ బొబ్బర్లు అవి నానపెట్టినప్పుడే నానపెట్టినవి కూడా వేడి నీళ్ళలో కొంచెం అయితే చాలండి, ఇన్ని అవుతాయి. తర్వాత మధ్యాహ్నం బ్లాక్ టీ పెట్టుకుంటాను కదా, అందులో వేసుకొని తాగానమాట. కంటిన్యూస్గా వాడితే ఏమైనా ప్రయోజనం ఉంటుందేమో మోకాళ్ళ అరుగుదలకి, మరి తెలీదు. నేను ఎప్పుడూ ఒక 10 రోజులు కూడా కంటిన్యూగా తాగలేదు. ఈ నానబెట్టిన వాటిలో నీరంతా బాగా పోయేలాగా జల్లెళ్ళలో పోసుకొని, తర్వాత నీరేమీ లేకుండా మిక్సీ జార్లో వేసుకొని ఒక అల్లం ముక్క, 4 పచ్చిమిరపకాయలు వేసి గ్రైండ్ చేశాను. అప్పుడే ఉప్పు కూడా వేసి గ్రైండ్ చేశాను కొంచెం గట్టిగా. తర్వాత ఇది ఏంటంటే 100 గ్రాముల అల్లం, దీన్ని బాగా ముక్కలుగా కట్ చేసి బాగా నీళ్ళలో కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాను. మూకుట్లో ముందుగా మెంతులు, ఆవాలు వేశాను. అవి బాగా వేగిన తర్వాత మినపప్పు కొంచెం వేశాను. మినపప్పు కూడా వేగుతుండగా ఈరోజు నాకు ఒక డిఫరెంట్ ఐడియా వచ్చింది. ఎప్పుడు ఎండుమిర్చి వేసి చేస్తాం కదా, ఈసారి పచ్చిమిర్చి వేసి చేద్దామని. అఫ్కోర్స్ ఇలా కూడా చేస్తూ ఉంటారు. 3 పచ్చిమిరపకాయలు ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత ఈ శుభ్రం చేసిన అల్లం ముక్కలు అన్నీ వేసుకొని బాగా కలుపుకొని పసుపు, ఇంగువ కూడా వేసుకున్నాను. తర్వాత చింతపండు కూడా వేసి కొంతసేపు మగ్గించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. నిజానికి ఎప్పుడు నేను అంటూ ఉంటాను కదా, ఇది బెల్లం పచ్చడే కానీ అల్లం పచ్చడి కాదు అని. నిజానికి అంత బెల్లం వేయకపోతే అల్లం పచ్చడి తినలేం. కానీ అల్లంలోని మంచి గుణాలు మనకు కావాలంటే బెల్లంలోని క్యాలరీలను కూడా స్వీకరించక తప్పదు. అయితే బెల్లంలో ఐరన్ ఉంటుంది అంటారు, అది నిజమే. కానీ క్యాలరీస్ కూడా తక్కువే ఉండవండి బెల్లంలో. అయితే ఏంటంటే మనకి రోజుకు కావలసిన ఐరన్ శరీరానికి మనం పంపించాలంటే చాలా ఎక్కువ బెల్లం తినాలి. దాంతోపాటు క్యాలరీస్ కూడా వెళ్తాయి. అన్నిటికీ సిద్ధపడే ఉండాలన్నమాట. అదంతా చల్లారిన తర్వాత ఉప్పు, బెల్లం కూడా వేసి మిక్సీలో గ్రైండ్ చేశాను. కొంచెం నీళ్లు పోసి అలా చూసుకుంటూ గ్రైండ్ చేశానమాట. తర్వాత ఈ చిన్న క్యాబేజీ ముక్క తరిగి ఇందాక గ్రైండ్ చేసిన బొబ్బర్ల మిశ్రమం ఉంది కదా, దానిలో కలిపానమాట. ఈరోజు రాత్రి టిఫిన్ అయితే ఇది శనగ అలసంద క్యాబేజీ గారెలు. అంతేకాదు అల్లం పచ్చడి అయితే సూపర్గా ఉందండి. గారెలు కూడా అంతే అద్భుతంగా ఉన్నాయి. అందరికీ శుభరాత్రి.